శాస్త్ర సాంకేతిక రంగానికి పూర్తి భిన్నమైన వేదాభ్యాసన కోర్సులకు కొమరవెల్లి మల్లన్న పుణ్యక్షేత్రంలోని వీరశైవ ఆగమ పాఠశాల వేదికగా నిలుస్తోంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి సన్నిధిలో పదిహేనేళ్లుగా ఈ పాఠశాల కొనసాగుతుంది. ఏటా ఇరవై ఐదు మందికి శిక్షణ ఇస్తున్నారు. వేద విద్య నేర్చుకున్న విద్యార్థులు అర్చకత్వం ద్వారా ఉపాధి పొందుతున్నారు. కొంతమంది విద్యార్థులు ఇక్కడే చదువుకుని పట్టాలు పొంది ఇదే పాఠశాలలో విద్యను బోధిస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం చేర్యాలలో మల్లికార్జున ఆలయంలో వీరశైవ ఆగమం కింద మూడు కోర్సులు నేర్పిస్తున్నారు. ఒక్కో కోర్సుకు రెండేళ్ల కాల వ్యవధి ఉంటుంది. ఆరేళ్లు పూర్తయ్యాక సర్టిఫికెట్ అందిస్తారు. ఈ కోర్సుల ద్వారా ఇక్కడ లఘు మహన్యాసపూర్వక అభిషేకాల వరకు అర్హత సాధిస్తున్నారు. ప్రవేశతో పాటు వరాను కూడా పూర్తి చేస్తే కళ్యాణోత్సవాల నిర్వహణకు అర్హులవుతారు. ప్రవర కూడా పూర్తి చేస్తే అభిషేకాలు, కళ్యాణోత్సవాలతో పాటు విగ్రహ ప్రతిష్టలు, ఆలయ ప్రతిష్టలు చేయడానికి అర్హత సాధిస్తామని విద్యార్థులు అంటున్నారు. ఈ వేద పాఠశాలలో ఐదో తరగతి పూర్తి చేసే పన్నెండు నుంచి పద్నాలుగేళ్లలోపు వారిని మాత్రమే చేర్చుకుంటారు. ఈ పాఠశాల నిర్వహణకు దేవాదాయ శాఖ నుంచి యాభై శాతం, కొమురవెల్లి దేవస్థానం నుంచి యాభై శాతం నిధులు సమకూరుతున్నాయి. పాఠశాలలో వేద శిక్షణ పొందేవారికి ఉచిత వసతి కల్పిస్తున్నారు. చదువుతో పాటు వసతి, ఆహారం ఉచితంగా లభించడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అర్చక ప్రవర నేర్చుకున్నాను మూడో సంవత్సరం. ఇప్పుడు మాకు మహాన్యాసం నడుస్తుంది. శ్లోకాలు పదహారు, సభాభివందనం, భూతోచాటన, ప్రాణాయామ, సంకల్పం, కలశారాధన, గణపతి పూజ, శీర్షం, పంచామృత పంచామృతాలు, అభిషేక మంత్రాలు, రుద్రం, సూక్తాలు, మహాన్యాసం, దశశాంతులు, గృహప్రవేశం. ఇప్పటికీ మాకు మహాన్యాసం జరుగుతుంది మూడో సంవత్సరం.
వీరశైవ ఆగమ పాఠశాలలో ఉచిత భోజనం కల్పిస్తున్నారు. ఇక్కడ పొద్దున నాలుగు గంటలకు లేవాలి. తర్వాత నాలుగు గంటలకు లేచి ప్రార్థన ప్రార్థన చేయాలి. ఆరు ఆరు గంటల లోపు స్నానాలు అయిపోయి రోజు నిత్య పూజ ఉంటుంది.
మొత్తం ఆరు సంవత్సరాల కోర్సు. నేను నేర్చుకున్నది నాలుగు సంవత్సరాలు. ఐదో సంవత్సరంలో వివాహ విధి నేర్పిస్తారు. లాస్ట్ ఆరో సంవత్సరంలో ప్రతిష్ట కార్యక్రమం నేర్పిస్తారు. మొత్తం ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ గురుగారు మంచిగా నేర్పిస్తారు.
ఈ వేద పాఠశాలలో సిద్దిపేటతో పాటు పలు జిల్లాలకు చెందిన వారు అభ్యసిస్తున్నారు. తమ గురువులు ఎంతో శ్రద్ధతో, నిష్ఠతో తమకు వేదాల్లోని ఆంతర్యాన్ని బోధిస్తున్నారని విద్యార్థులు చెబుతున్నారు. ఆరేళ్ల కోర్సు పూర్తి చేసిన వారు ఇప్పటికే కొంతమంది స్థిరపడితే మరికొంతమంది వివిధ ప్రాంతాల్లో పౌరోహిత్యంలో కొనసాగుతున్నారు. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించిన వారు తప్పకుండా ప్రయోజకులవుతారని గురువులు చెబుతున్నారు.
వచ్చినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా దేవస్థానం వారు, అదేవిధంగా మా యొక్క ఆలయ అధికారులు ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి ఏ విధంగా చదువుతున్నారు, ఎట్లా చదువుతున్నారు అనేటువంటి ఒక శ్రద్ధతో నేర్పిస్తూ ఉంటారు. అధికారులు కూడా వచ్చి ఇక్కడ పాఠశాల ఏ విధంగా నడుస్తుంది, అదేవిధంగా ఇక్కడ కేవలం విద్య మాత్రమే కాదు, ఉచితంగా విద్య, వసతి, భోజన సదుపాయాన్ని కూడా ఏర్పరిచారు. ఉంటాయి. ప్రతి సంవత్సరం అయిపోగానే మామూలుగా జూన్ నెలలో వేద విద్యార్థుల ఎంట్రన్స్ ఉంటుంది. దానికి ప్రవేశం తీసుకున్న తర్వాత చివరికి మళ్ళీ వచ్చే సంవత్సరం మేలో పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత దానికి ఉత్తీర్ణత పొందితే మాత్రమే తర్వాత తరగతిలోకి ప్రవేశం చేసుకోవడం జరుగుతుంది.
టోటల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండే వీరశైవ ఆగమ పాఠశాలలు ఉన్నాయి. వీటికి మన కొమురవెల్లి పాఠశాల నందు చదువుకున్న విద్యార్థులకు దేవస్థానం నుంచి ఫిఫ్టీ పర్సెంట్, దేవాదాయ శాఖ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కేటాయించబడతాయి. ఈ పిల్లలు ప్రస్తుతానికి ఇప్పుడు సుమారుగా అరవై తొమ్మిది డెబ్బై మంది వరకు ఉన్నారు. ఆ పిల్లలకు దేవస్థానం నుండే వసతి మరియు భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడ్డది. ప్రతినిత్యము వారికి వాళ్ళ గురువు గారు విద్యా బోధన సక్రమంగా బోధించుచు వారికి సక్రమ పద్ధతిలో నడిపించుటకు చర్య కైకొంటున్నారు. ఇప్పటివరకు చదువుకున్న వాళ్ళంతా కూడా వివిధ దేవాలయాలు కూడా పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా ఈ విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచిగా చదువు నేర్చుకొని ఉద్యోగాలు సంపాదించుకొని లేదా పురోహితం చేసుకొని జీవిస్తారని ఆశిస్తున్నాను.
పుణ్యక్షేత్రం, ప్రభుత్వం ఉమ్మడి నిధులతో పాఠశాల నిర్వహణ వల్ల విద్యార్థులకు మంచి వసతి లభిస్తోంది. ప్రభుత్వ ప్రోత్సాహముంటే పేద విద్యార్థులు విద్యావంతులవుతారు అనడానికి ఇది చక్కటి ఉదాహరణగా నిలుస్తోంది.